హాయ్ అండి, welcome to Sowji Sri lifestyle vlogs. ఈరోజు మనం కొబ్బరి అన్నం ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చికెన్ కర్రీ కాంబినేషన్లో అయితే అద్దరిపోతుంది. మరి వెళ్ళి వండుకుందామా? చూద్దాం పదండి, కుకింగ్ ప్రాసెస్ చూద్దాం.
కొబ్బరి ముక్కలు తీసుకొని వీటిని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకొని కొబ్బరి పాలు తీసుకుందాం. అదేవిధంగా వెల్లుల్లిపాయలు కూడా ఇలా పొట్టొల్చి పెట్టుకోవాలి. ఇదిగోనండి బియ్యము. నేను మామూలు రైసే వాడుతున్నానండి, బాస్మతి రైస్ కాదు. కావాలంటే మీరు వాడుకోవచ్చు. నేను ఫోర్ గ్లాసెస్ ఈ గ్లాస్తో నేను ఫోర్ గ్లాసెస్ ఆఫ్ బియ్యాన్ని వేసుకున్నానండి. వేసుకుని వన్ అవర్ పాటు నానబెట్టుకుంటున్నాను. ఉల్లిపాయలు ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకోండి. పచ్చిమిరపకాయ చీలికలు ఒక నాలుగు పచ్చిమిరపకాయ చీలికలు చీలుకున్నాను కట్ చేసుకున్నాను. ఇదిగోండి కొబ్బరిపాలు రెడీ తీసి పెట్టుకున్నాను. అలాగే కొంచెం జీడి పలుకులు, హోల్ గరం మసాలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కుకింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు పొయ్యి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ గీ వేస్తున్నానండి. అదేవిధంగా ఒక హాఫ్ కప్ ఆయిల్ కూడా వేసాను. ఇప్పుడు దాంట్లో తీసుకున్న జీడిపప్పులు వేస్తున్నాను. అదేవిధంగా హోల్ గరం మసాలా కూడా వేసుకుని ఫ్రై చేస్తున్నాను. అవి వేగిపోయినాయండి. ఇప్పుడు onions onions green chilli and garlic, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించుకుందాం. తగినంత సాల్ట్ వేస్తున్నాను. వేసి ఒకసారి కలుపుతున్నాను.
ఇవి బాగా వేగినాయండి. ఇప్పుడు దీంట్లో మనం తీసి పెట్టుకున్న కొబ్బరి పాలు కొబ్బరి పాలని వేద్దాం. నేను ఫోర్ గ్లాసెస్ ఆఫ్ బియ్యం తీసుకున్నాను కాబట్టి నేను ఇక్కడ ఎయిట్ గ్లాసెస్ నేను తీసుకున్నది మామూలు బియ్యం కదండి, బాస్మతి రైస్ కాదు కదా, అందుకోసమని ఎయిట్ గ్లాసెస్ ఆఫ్ రైస్ వాడ సారీ కొబ్బరి పాలు తీసుకుని వేస్తున్నాను. One eight eight glasses of కొబ్బరి పాలు తీసుకుని వేసానండి. ఇప్పుడు దీన్ని మనం బాగా బాయిల్ వాటర్ కొబ్బరి పాలని ఆ మిక్స్చర్ మసాలాతో పాటు కలిపి బాగా బాయిల్ చేద్దాం. ఇదిగోనండి, వాటర్ ఇలా బాయిల్ అయింది కదా. ఇప్పుడు ఇప్పుడు మనం దీంట్లోకి రైస్ని వేసుకుందాం. ఇదిగోండి, రైస్ అంతా వేసుకున్నాను. ఇది ఇప్పుడు స్టవ్ లిడ్ పెట్టుకొని లిడ్ క్లోజ్ చేసుకొని ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. Two whistles. కొబ్బరి ఉడికిందండి, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇలా ఒక టెన్ మినిట్స్ పాటు ఇలా వదిలేస్తున్నానండి. చల్లారిన తర్వాత మూత ఓపెన్ చేసుకుందాం. ఇదిగోనండి, కొబ్బరి అన్నం మొత్తం అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత ఇలా వచ్చింది. ఇదిగోనండి, కొబ్బరి అన్నం డిష్ అవుట్ చేసిన తర్వాత చాలా బాగా వచ్చింది. పలుకులు పలుకులుగా వచ్చింది చూసారా, ఎక్కడా కూడా మెతుకు అంటుకోకుండా బాగా వచ్చింది.
Thank you అండి. Thank you for watching my video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Bye, thank you.